श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
అమర్‌నాథ్ యాత్రికులకు అలర్ట్.జులై 1 నుండి భద్రతకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు. మరికొన్ని రోజుల్లో అమర్‌నాథ్ యాత్ర ప్రారంభం కానుంది. హిమాలయ కొండల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం కానున్న అమర్‌నాథ్ యాత్ర కోసం దేశవ్యాప్తంగా యాత్రికులు తరలిరానున్నారు. అయితే ఇటీవల జమ్మూ కాశ్మీర్లో అమాయక పర్యాటకులే లక్ష్యంగా పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన ఘటన నేపథ్యంలో ఆ రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. పహల్గాం ఉగ్రవాది నేపథ్యంలో అమర్‌నాథ్ యాత్రకు వెళ్లే అన్ని మార్గాలను జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించింది. అమర్‌నాథ్ యాత్రికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రకారం జూలై 1వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు పహల్గాం ఉగ్రదాడి, బాల్తాల్ మార్గాల్లో డ్రోన్లు, బెలూన్లు, ఇతర మానవరహిత వైమానిక వాహనాల ప్రయాణాలపై నిషేధం విధించారు. ఏటా అమర్‌నాథ్ యాత్రకు వెళ్లే భక్తుల భద్రతకు జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంది. అమర్‌నాథ్ యాత్ర సాగే అన్ని మార్గాలను నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్ హోంశాఖ మంగళవారం దీనిపై అధికారిక ఉత్తర్వులను జారీ చేసింది. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వం స్పష్టం చేసింది. సాధారణంగా అమర్‌నాథ్ యాత్రకు వెళ్లే యాత్రికులు పహల్గాం మార్గంతో పాటు బాల్తాల్ మీదుగా వెళ్తూ ఉంటారు. ఈ రెండు ప్రధాన మార్గాలను ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించింది. అయితే ఈ రెండు మార్గాల్లో జూలై 1వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు మానవరహిత వైమానిక వాహన వ్యవస్థలు, డ్రోన్లు, బెలూన్ల వంటివి ఎగరవేయడం పూర్తిగా నిషేధం విధించింది. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఈ ఆంక్షల నుండి మినహాయింపులు ఉంటాయని ఆ ఉత్తర్వులో పేర్కొన్నారు. ఇందులో అత్యవసర వైద్య తరలింపు, విపత్తు నిర్వహణ, భద్రతా దళాల నిఘా, వీటికి సంబంధించిన పూర్తి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ త్వరలోనే జారీ చేస్తామని జమ్మూ కాశ్మీర్ హోంశాఖ అధికారులు వెల్లడించారు. జూలై 3వ తేదీ నుండి అమర్‌నాథ్ యాత్ర ప్రారంభం కానున్న సందర్భంగా తాజాగా తీసుకున్న ఈ భద్రతా ఏర్పాట్లు యాత్రకు సజావుగా, శాంతియుతంగా సాగేందుకు ఉపయోగపడతాయని అధికారులు వెల్లడించారు. అంతేకాకుండా యాత్రికులకు అదనపు రవాణా సదుపాయాలను కూడా కల్పించనున్నట్టు స్పష్టం చేశారు. ఈ కట్టుదిట్టమైన చర్యలు భక్తులకు భద్రతపై భరోసా కల్పిస్తాయని జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం భావిస్తోంది.